హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది మన కావల్లోనే స్కంద వెంచర్, ఎస్ఎల్ఎన్ వారి స్కంద వెంచర్. ఇది ఎక్కడుందంటే మన ఆదిరెడ్డి గారి ఇంటి సమీపంలో తుమ్మలపెంట రోడ్డుకి ఇటువైపున ప్లస్ హైవేకి అతి సమీపంలో వేయబడి ఉన్నది. ఇక్కడ డెవలప్మెంట్స్ వచ్చేసి ఫార్టీ ఫీట్స్ రోడ్లు, కరెంటు, సైడ్ కాలువలు, చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో మంచి మంచి చెట్లుతో అందంగా నిర్మించబడి ఉన్నది. చూడండి ఎంత బాగున్నాయో, చక్కని వాతావరణం. లోపల మనకి వాటర్ ట్యాంక్ కూడా నిర్మించబడి ఉన్నది. అక్కడక్కడ ఇల్లులు కూడా కడుతున్నారు. చూడండి, మీకు నచ్చితే ఫ్లాట్ బుక్ చేసుకోండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మనం టోకన్ కట్టిన పది రోజుల్లోనే ఫుల్ అమౌంట్ కడితే రిజిస్ట్రేషన్ కూడా ఫ్రీగా చేసి ఇవ్వబడును. చూడండి, నూడా అప్రూవల్ ఫ్లాట్స్ అండి. మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుంది ఇక్కడ కానీ మీరు తీసుకుంటే. ఆలోచించండి. చూస్తున్నారు కదా, చాలా చక్కని వాతావరణంలో ప్రశాంతమైన జీవితం గడపాలనుకున్న వారు తీసుకోండి. ఇక్కడ అంకణం తూర్పు ఫేస్ వచ్చేసి లక్ష పదిహేను వేలు, పడమర ఫేస్ వచ్చేసి లక్ష పదివేలు. ఇవి ఎంఆర్పి రేట్లండి. ఇంకా చాలా చక్కగా ఉన్నవి చూడండి. మీకు మరిన్ని వివరాలు కావాలనుకున్నా స్క్రీన్ మీద మా ఫోన్ నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఫ్యూచర్లో మంచి డెవలప్మెంట్ ఉందండి.